ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా మాచర్లపట్నంలోని తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ డే అధికారులకు శ్రీ రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో ఒక మెమోరాండం ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మాచర్లపట్నంలో ట్రాఫిక్ వ్యవస్థ ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యంగా ఒకటి, ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ నట్ట రోడ్డు మీద ఆపుతున్నారు. ఎవరో బస్సు ఎక్కడానికి ఒకరు ఆపారని రోడ్డు మీద బస్సు ఆపితే వెనకాల 4 వీలర్స్, 2 వీలర్స్ జనం ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకరి కోసం బస్సు ఆపితే వాళ్ళు ఎక్కువలోపు మరి నలుగురు వస్తారు. ఈ విధంగా 2-3 నిమిషాల బస్సు ఆగితే ప్రజలందరూ చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. దయచేసి ఆర్టీసీ బస్సులు రోడ్డు పక్కన ఆపుకొని జనం ఎక్కించవలసిందిగా మీరు డిఎం గారికి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. రెండో విషయం, ఆటోలు కూడా ఎక్కడ పడితే అక్కడ జనం కోసం నడి రోడ్డు మీద ఆపి జనం ఎక్కించుకుంటున్నారు. ఒక పక్కన ఆపి ఎక్కించుకోవట్లేదు. అతివేగం వెళ్తున్నారు ఆటో వాళ్ళు. రోడ్డు ట్రాఫిక్ రూల్స్ ఎవరూ పాటించట్లేదు. కాబట్టి దయచేసి ఆటో వారిని అందరినీ కూడా మీరు పిలిపించి వారికి ట్రాఫిక్ రూల్స్ అనౌన్స్ చేసి ఒక పక్కన ఆపుకొని చేసేందుకు ప్రార్థిస్తున్నాం. తర్వాత మాచర్లపట్నంలో ఆవుల వలన కూడా చాలా ట్రాఫిక్ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఆవులు గుంపులు గుంపులుగా ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలుగా ఆవులు ఉంటున్నాయి. అవి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి ఆవులు. కాబట్టి ఆవుల ఓనర్లను అందరినీ పిలిపించి అవసరమైతే వారికి నోటీసులు ఇచ్చి 2-3 సార్లు సరే నోటీసులు ఇచ్చి వారికి తెలియజేసి అప్పుడు కూడా వారు తోలుకోపోని పక్షంలో వాటిని సురక్షితమైన ప్రదేశానికి, గోశాలకు కానీ ఎక్కడ సరే సురక్షిత ప్రదేశాలకు మీరు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఆటోలను, కార్లను ఎక్కడ పడితే అక్కడ డివైడర్లపై పెడుతున్నారు. డివైడర్లపై పెడితే ఈ స్టాపింగ్ 2 వీలర్స్ పెట్టుకోవడానికి ప్లేస్ దొరకట్లేదు. అంతేకాకుండా ఆటోలు, కార్లు ఎక్కడ పడితే అక్కడ డివైడర్ పైన తిప్పుతున్నారు, టర్న్ చేస్తున్నారు. దానివలన కూడా ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీ గ్రీవెన్స్ అధికారులను గమనించి చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. Thank you sir.